హాయ్ నా నమస్తే. ఈరోజు మన ఫామ్ నుంచి అయితే ఒక 5 చిలకముక్కు కోడి పిల్లలు అయితే సేల్కి అయితే తేవడం అయితే జరిగింది. వాటి కలర్ చూసుకున్నట్టయితే 2 వైట్, 3 బ్లాక్, అందులో 2 3 పుంజు పిల్లలు, 2 పెట్టె పిల్లలు అయితే వస్తాయి. మీలో ఎవరికన్నా కావాలంటే నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9701162501. మన అడ్రస్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా నియర్ బై ఉంటుంది. మీరు ఎవరికన్నా కావాలంటే మన ఫామ్ దగ్గరకు వచ్చి విజిట్ అయ్యి చూసి క్వాలిటీ చూసి తీసుకోవచ్చు. వీటి ప్రైస్ అనేది మీరు నాకు కాల్ చేస్తే చెప్పడం అయితే జరుగుతుంది. వీటి వయసు చూసుకున్నట్టయితే 2.5 నెలలుగా ఉంది. వీటిలో 2 వైట్లు, 3 బ్లాకు. చూడొచ్చు క్వాలిటీ. క్వాలిటీ గురించి ఏ విధంగా ఉన్నది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీలో కంపల్సరీ కావాలి అనే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కోసం అయితే కాల్ చేయొద్దండి. ఇవి బయట నుంచి తెచ్చినవి అయితే కాదు, మన ఓన్ బ్రీడు, మన బ్రీడర్లకే వచ్చినవి చిక్స్ ఇవి. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంతవరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన సెల్ నెంబర్ వచ్చేసి 9701162501. దగ్గరలో ఉన్న మెయిన్ ఏరియాకి అయితే ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ కూడా ఉంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మీరే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి అయితే మీరే పెట్టుకోవాల్సింది అయితే ఉంటుంది.
ఒరే, ఇది పెట్టిందే.
దాని పక్కన పెట్టు.
అదే ఇది మంచి కలర్ పెట్టింది రే, మంచి కలర్ది.
అదే నేను చెప్పేది.
మంచి కలర్ పెట్టింది. ఇంకా అది పెట్టాల. బాగా తావు చేసుకునేది రాలే. తావు ఏమంటారు ఇంకా.
పోతారు. దిగు దిగు, ఏం మర్చినావురా, దిగు. ఆ.